హాయ్ అండి, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ మేము అరబిక్ స్టైల్లో అదిరిపోయే ఒక మంచి మటన్ గోస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాము. చాలా సింపుల్గా చిటికెలో చేసుకునే ఈజీ అండ్ స్పెషల్ రెసిపీ అండి. ఇది పూరి, రోటీ, రొట్టె, చపాతీ ఇలాంటి వాటిల్లోకైతే పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇంకా రంజాన్ సీజన్లో ముస్లిమ్స్ ఫాస్టింగ్ చేసే వాళ్ళకి ఇది ఒక మంచి రెసిపీ. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ఇలా మేం చేసిన విధంగా ఎక్కువ చిక్కటి గ్రేవీతో మీరు ట్రై చేయండి. సూపర్ టేస్టీగా ఈ కర్రీని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. సూపర్ టేస్టీ కర్రీని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్లో టూ కప్స్ వాటర్ వేసి బాగా బాయిల్ చేసేసుకొని ఫోర్ మీడియం సైజ్ వైట్ ఆనియన్స్ని ఇలా చూపించిన విధంగా కట్ చేసి వాటర్లో వేసి ఫోర్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా బాగా ఆనియన్స్ కుక్ చేసుకొని వాటర్ని వడకట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఈ ఆనియన్స్ చల్లారాక ఒక మిక్సీ జార్లో నాలుగు పచ్చిమిర్చి స్లైసెస్, బాయిల్ చేసుకున్న ఆనియన్స్ వేసి మెత్తని పేస్ట్ చేసుకొని ఉంచాలి. ఆ తర్వాత ఒక బౌల్లో టూ కేజీస్ మటన్ బోన్స్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసి మూడు కప్పులు వాటరు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మూత పెట్టి ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు లేదా ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనకైతే కరెక్ట్గా ఫైవ్ విజిల్స్కి మటన్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఈ టైప్లో మటన్ని కుక్ చేసుకుని మరోవైపు ప్యాన్లో వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి హీట్ చేసుకోవాలి. ఈ కర్రీలోకి కాస్త ఆయిల్ ఎక్కువగా ఉంటేనే చాలా బాగుంటుంది. మేమైతే ఆయిల్ హెల్త్కి మంచిది కాదని నెయ్యి వాడుతున్నాము. దీంట్లోనే ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి నాలుగు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఇందులో వన్ ఫిఫ్టీ ఎంఎల్ చిక్కటి పెరుగు వేసి మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలకి ఇలా ఆయిల్ పైకి తేలి ఈ మసాలా అంతా కూడా పర్ఫెక్ట్గా ఫ్రై అయింది. ఇప్పుడు కుక్ చేసుకున్న మటన్ పీసెస్ని వేసి బాగా ఈ మసాలా అంతా కూడా మటన్ పీసెస్కి పట్టే విధంగా మిక్స్ చేసేసుకొని మటన్ని ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసేసి మరోసారి బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. కరెక్ట్గా టెన్ మినిట్స్కి కర్రీ అనేది బాగా చిక్కపడి పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. ఇప్పుడు ఇందులో కొన్ని అల్లం స్లైసెస్, పచ్చిమిర్చి స్లైసెస్, లెమన్ స్లైసెస్ వేసి కాసేపు వీటి ఫ్లేవర్ అంతా పట్టే విధంగా కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసాం. ఈ కర్రీని జొన్న రొట్టె కాంబినేషన్లో చాలా చాలా బాగుంటుందండి. ఒక్క ముద్ద తిన్నారంటే చాలు, సూపర్ టేస్టీగా ఉంటుంది. అసలు ఈ విధంగా చేసుకొని టేస్ట్ చూస్తే చాలండి, ఇంకెప్పుడైనా సరే మటన్ అంటే ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది. అసలు మటన్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చాలా బాగుంది దీని టేస్ట్.
ఈ టేస్టీ అండ్ యమ్మీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి కవలల అనుబంధం ఇరుగు పొరుగు సంబంధం, దగ్గర దగ్గర ఉన్నారు దరికి చేరలేకున్నారు. ఎవరా కవలలు? కళ్ళు.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.